బండికి నంబర్ ఏది బండికి నెంబర్ ఏది మీరు ఈ బండి మీద వచ్చారమ్మా ఏమవుతారు మీరు మీ అబ్బాయా ఏ గుడికి వెళ్ళారమ్మా ఆయనసాం గుడికి వెళ్ళారు ఓకే రైట్ సంతోషం ఓకే నంబర్ బోర్డు లేకుండా దిగుతున్నాడు అబ్బాయి పర్వాలేదా అవసరం లేదంటారా ఎందుకమ్మా ఇంత పవర్ బైక్ ఇప్పుడు ఈ కుర్రోడికి ఏముంది ఏం చదువుతున్నాడా అబ్బాయి ఏ ఇయర్ ఏనా కంప్లీట్ అయ్యి ఏంటి గ్రూపు ఈసీ ఎలా చూస్తున్నాయి ఎలా వస్తున్నాయి మార్కులు అన్నీ అయిపోయినాయి సబ్జెక్టులన్నీ ఏమైనా ఉన్నాయా పెండింగ్ అన్నీ అయిపోయినాయా బాగా చదువుతున్నాడా బాగా చదివా కుర్రోడిని ఈయన ఈ బైక్ వల్ల కుర్రోడు ఎంతైంది బండిది ఎంతైంది లక్ష ముప్పై వేలు మీరేం చేస్తారమ్మా ఫాదర్ ఏం చేస్తారు ఫాదర్ ఏం చేస్తారు ఓకే మనం మరి ఆ డబ్బులు దీన్ని పెట్టే బదులు దేనికన్నా వాడుకుంటే ఉపయోగం కదా మీ అమ్మగారికి మంచిగా ఆ లక్ష ముప్పై వేల రూపాయలతో నువ్వు ముప్పై వేలకి సెకండ్ హ్యాండ్ బైక్ తీసుకుంది ఆ లక్ష రూపాయలతోటి మంచిగా ఆవిడకి ఏదైనా ఒక గోల్డ్ బండి ఇచ్చి తిప్పుతున్నారు ఆవిడేమో రోల్డ్ గోల్డ్ వేసి తిరుగుతున్నారు ఆవిడ అవునా అవునమ్మా నీ ఆనందం కోసం నీకేమో లక్ష రూపాయలు లక్ష ముప్పై వేలు రూపాయలు బైక్ సెకండ్ హ్యాండ్లో లక్ష ముప్పై వేలు ఆవిడేమో రోళ్లు రోడ్లు వేసుకుని నీ ఆనందం కోసం తిప్పుతున్నారు కానీ ఇది ఆనందం అనుకుంటాం కనమ్మా ఇలాంటి అంటే కంపెనీ కంపెనీ బ్యాన్ చేసేసి కదా అంటారేమో వాళ్ళు ఏముంది కనిపెడతారు బట్ మనం ఎంతవరకు అవసరం అంతవరకే తీసుకోవాలా ఇలాంటి ఎక్కిన కానీ ఏమవుద్దంటే ఓవర్గా స్పీడ్ వెళ్ళాలనిపిస్తుంది ఏదో ఒక తప్పు చేయాలనిపిస్తుంది ఏదో ఒకటి చేస్టులు వికృత చేస్టులు చేయాలనిపిస్తుంది మంచిగా చదివే కుర్రోళ్ళు కూడా చెడ్డగా అయిపోవడానికి అవకాశం ఉంటుంది ఈ కుర్రోడుకు లేకపోయినా ఇంకో కుర్రోడు ఎవడో తయారవుతాడు కనీసం మీ అమ్మగారిని ఇక్కడ ప్రశాంతంగా కూర్చోబెట్టుకోవడానికి అవకాశం ఉంది ఈ బండి మీద ఉందా ఎందుకే మరి కొని ఈ బండితో నీకేమన్నా నీకు ఎడ్యుకేషన్లో నీకేమన్నా యూస్ఫుల్గా ఉందా దీనివల్ల నాకు మార్కులు బాగా వస్తున్నాయి అని ఉందా వస్తాయా పోతాయి ఇంకా ఎందుకంటే ఈ బండి ఉన్నా కాబట్టి మనం పిచ్చి తిరుగులు తిరగాలనిపిస్తూ ఉంటాం ఇది కరెక్ట్ కాదమ్మా కరెక్ట్ కాదు మీరు ఎంతో కష్టపడుతున్నారు మీరు కష్టపడుతున్నారు మీ వారు కష్టపడుతున్నారు మీ కష్టాన్ని ఈ బండి మీద పోసేసి ఈ బండి మీద ఈ కురోడ్ని తిప్పి రేపొద్దున అబ్బాయి లైఫ్ రిస్క్ వస్తుంది మార్పించేయండి మీకు బండి అవసరం అనుకుంటే ఏ ముప్పై నలభై వేలతో స్కూటీ ఏదైనా కొనివ్వండి అవసరానికి అంతే ప్రస్తుతానికి ఏం అవసరం ఆ క్రోడ్ నువ్వు బాగా చదివించావు అనుకో మెసిడీస్ బెంజ్లో తిప్పుతాడు నువ్వు బెంచ్ గారిలో తిప్పుతాడు తిప్పుతారు కూడా ఏం లేదు తప్పేం లేదు స్కోమత్వ సంబంధం లేదు కష్టపడి చదివిస్తే చాలు చిన్న చిన్న మధ్య తరగతి ఇంకా చిన్న స్థాయి వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో సెటిల్ అవుతున్నారు ఓకేనా తల్లిదండ్రులు కష్టపడుతున్నారు కదా లిస్తున్నారు కదా అని చెప్పి మనం అది మిస్యూజ్ చేయకూడదు ఇది మిస్యూజ్ అంటారు దీన్ని ఎంత కష్టపడుతుందో చిన్న స్థాయిలో ఆవిడ మెనలో రోల్ గోల్డ్ వేసుకుని తిరుగుతూ ఉన్నారు నువ్వేమో మంచి కాస్ట్లీ బైక్ వేసి తిరుగుతూ ఉన్నావు ఇది అవసరమా నీకు ఏమా అవసరం కాదు ఎందుకు చూసావు ఈ బండి ఎక్కిన కానీ నీ హెయిర్ స్టైల్ మారిపోయింది నీ గడ్డం స్టైల్ మారిపోయింది అన్నీ మారిపోతాయి నీ మైండ్ కూడా మారలేదని నేను అనుకోవట్లేదు నీ మైండ్ కూడా మారిపోయి ఉండొచ్చు కనీసం ఇదన్నా మారిస్తే మన వేషధారణ కూడా మారితే చదువు మీద వస్తుంది నువ్వు చదివి బాగా సెటిల్ అయితే ఇది కాదు ఇంకా నువ్వు మంచి మంచివి తీసుకోవచ్చు మీ అమ్మగారిని పక్క సీట్లో కూర్చోబెట్టుకుని అలా తిరగవచ్చు నువ్వు ఇప్పుడు చెప్పు నెంబర్ సంగతి ఏంటి ఇంకా అవకాశం ఉండదు ఒకసారి మేము పట్టుకున్న తర్వాత ఇన్సిల్లేక నెంబర్ లేకుండా మీరు సిటీలో ఇష్టానుసారం తిరిగి మరి హెల్మెట్ ఏది అమ్మా నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా ఓకే నీకు హెల్మెట్ లేదు డ్రైవింగ్ లైసెన్స్ లేదు బండికి నెంబర్ లేదు మరి ఏముందని మీరు రోడ్డు మీద తిరుగుతున్నారమ్మా ఎవరినో మీ తాలూకా గుద్దేసి ఉద్దేశిపోతారో నెంబర్ ఉండదు బైక్ ఏ నెంబర్ మీద మీరు కంప్లైంట్ ఇస్తారు కెమెరాలు చూస్తే దొరుకుద్దా నెంబర్ లేనప్పుడు సో ఇప్పుడు అర్థమవుతుందా మీరు చేసిన నేరం ఏంటనేది నెంబర్ ప్లేట్ తీసుకున్న నా దగ్గరికి రావాలి ఓకే ఇప్పుడు వరకు బండి నా దగ్గరే ఉంటుంది నీకు ఎల్లారు ఉంటే ఎల్లారు తీసుకున్న నా దగ్గరకు రావాలి నీకు హెల్మెట్ ఉంటే హెల్మెట్ కూడా తీసుకుని నా దగ్గరికి రావాలి అప్పుడు బండిని పంపిస్తాను అమ్మగారిని లోపు